గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మీ అనిల్. కన్న ప్రేమ నిజంగా ఇది ఒక దారుణమైన విషయం. నిజంగా మనమైతే ప్రజా దర్బార్ కాడ ఉన్నాము. అమ్మ అయితే చాలా బాధపడుతుంది. అమ్మ అసలు ఎందుకు బాధపడుతుంది అని తెలుసుకుంటే పిల్లలు ఉన్నా కానీ అనాథ లెక్క అయిపోయింది. కన్న ప్రేమ కూడా వాళ్ళు అరాచకం చేస్తూ ఉన్నారు. నేను కన్న పిల్లలే నన్ను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈరోజు నా బతుకి ఏంటి అని ప్రజా దర్బార్ కాడ అయితే బాధపడతా ఉంది. నిజంగా పిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపడుచులు ఉన్నారు, ఇంకో ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చనిపోయారు అనివార్య కార్యాల వల్ల. వాళ్ళిద్దరు చనిపోయినప్పుడు కూడా ఉన్న ఆడపిల్లలైనా మంచిగా చూసుకుంటారంటే అది కూడా లేదని చెప్తా ఉన్నారు. ఒక వాళ్ళ చిన్న బిడ్డ చూసుకుంటా ఉంది. మరి ఆ చిన్న బిడ్డ అయినా కానీ మరి అక్కడ ఆస్తి విభేదాలు వస్తూ ఉన్నాయని చెప్తా ఉంది. ఒకసారి అమ్మతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నిజంగా ఇదైతే బాధాకరమైన విషయం. అమ్మ ఏం పేరు అమ్మ?
నా పేరా సరోజమ్మ, బండ సరోజమ్మ.
ఎక్కడి నుండి వచ్చావమ్మా?
రాజోళ్ళు ఉంటే వచ్చినా ఇండే ఉండ హైదరాబాదులే. మా బిడ్డ ఉన్నదానికి తోలుకొచ్చుకుంది 4 సంవత్సరాల.
హైదరాబాద్. ఎంతమంది పిల్లలమ్మా? ఏంది అసలు నీ బాధ ఏంది?
ఇవక ఇద్దరు, నాకు ఇద్దరు కొడుకులు, 5 మంది బిడ్డలు.
నీకు నీకు
ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు.
ఓకే
ఒక కొడుకు గుండె నొప్పి వచ్చి 7 ఏళ్ళ చచ్చిపోయి. ఆయన కొడుకులు ఉండరు, ఇద్దరు కొడుకులు ఉండరు, ముగ్గురు బిడ్డలు ఉండరు, పెళ్ళి లేని అందరికీ.
ఓకే.
వాళ్ళు చూసేది లేదు. నాకు 20 సంవత్సరాల చేసేది లేదు. ఇప్పుడు నాకు ఇల్లు కావాలని వచ్చినారు. మాకు ఇల్లు రాసిచ్చినారు, మా కొడుకు నాకు రాసిచ్చినారు. నాకు ఇల్లు కావాలని వచ్చినారు. మేము ఏడ ఉండాలి? మా పాపకి ఏమి ఇవ్వాలి? ఆస్తి లేదు, ఏం లేదు మాకు, లేదు.
ఆస్తి లేదు, ఏం లేదు. అంటే ఇప్పుడు నిన్ను చూడడానికి దూరం ఉంటారు, ఆస్తి కోసం అయితే దగ్గరికి వస్తారా?
ఆస్తి కావాలి, నాకు ఇల్లు కావాలి అంటున్నారు. ఇప్పుడు ఆస్తి లేదు, ఏం లేదు. ఆస్తి చేసుకోపోయినారు కొడుకులు, చేసుకోపోయినారు.
ఇల్లు ఒక్కటే ఉంది. ఓకే.
ఆస్తి ఏం లే, ఏం లే, మాకు మళ్ళీ ఇల్లు కావాలంటారు మాకు రాసిచ్చి.
ఎవరు ఆడపిల్లలు అంటారా?
కొడుకు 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 అంటున్నారు.
కొడుకు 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 అంటుండ్రు. ఓకే. ఎట్లా మీ బిడ్డలు ఎలా చూసుకుంటారు నిన్ను? అసలు నీకు ఏమైంది?
ఎవరు చూసుకుంటలేరు, మేము చూడమా అంటారు.
ఎవరు చూడమంటారు?
ఎవరు చూడమంటారు?
నలుగురు ఆడబిడ్డలు ఎవరు చూడట్లేదా?
ఎవరు చూడరు.
దగ్గర కూడా రావట్లేదు.
5 మంది బిడ్డలు. 5 మంది బిడ్డలు అంటే ఒక బిడ్డ, నలుగురు చూడేసలేరు. ఒక పాప మాత్రం లాస్ట్ పాప కన్న ప్రేమ కాబట్టి ఆమె బాగా చూసుకుంటుంది అనమాట. అయితే ఆ చిన్న బిడ్డ చూసుకున్నందుకు ఆమె ఒక్కతే పుట్టిందా, చిన్న బిడ్డనే పుట్టిందా, మేము నలుగురం పుట్టలేదు అని కొట్లానికి వస్తున్నారనమాట. ఆ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు అందరూ కలిసి కొడుతున్నారనమాట. ఇంకా చూడలేక చిన్న బిడ్డ తోలుకొని వచ్చిందనమాట ఇక్కడికి.
అమ్మా ఏంటమ్మా నిన్ను కొడుతున్నారంట, నిజమేనా?
నిజమే సారు, సత్యంగా చెప్తా సార్.
ఎవరు కొడుతుర్రు నిన్ను?
కొడుకు బిడ్డలు బిడ్డలు ఆమె ఒక్కతే పుట్టిందే, మేము పుట్టలేమా, మాకు ఇవ్వకూడదా అంటే ఆమె చూస్తుంది, ఆమెకి ఇస్తాం, మేము చూడమంటారు. అది కొనుక నా కొడుకు చచ్చినాక ఒక్కదాని ఉంటే 15 దినాలు ఒక్కదాని ఉంటే ఫోన్ చేస్తే వచ్చింది ఈమె. వచ్చి తొలకొస్తే ఇక తొలకపోవాకు ఆమెను, తొలకపోవాకు అమ్మని, తొలకపోవాకు, సస్తే ఇంట్లో చావని లేకుంటే ఎట్లా చావని అని చెప్తే బలంగా తొలకొచ్చింది. పోలీసుకు చెప్పి మా అమ్మని తొలకపోతా అని చెప్పి తొలకొచ్చింది.
ఇవన్నీ గాయాలు, ఇవన్నీ ఇది చేయికి ఏమైంది అసలు? చేయికి ఇదంతా
మళ్ళీ ఇరిగిపోయింది అంటలేనా, గుంజితే ఇరిగిపోయింది.
ఎవరు గుంజిర్రు?
బిడ్డలు
బిడ్డలు గుంజీరు, ఇది ఇక్కడ కూడా ఇరిగిపోయిందంట.
ఇరిగిపోయింది.
ఇది చూసినట్లయితే ఎంత బాధాకరము. ఇప్పుడు కొడుకులంగంటే ఒక బాధ, బిడ్డలంగంటే ఒక బాధ. ఈ తల్లి బాధ అసలు కొడుకు కాకుండా బిడ్డ కాకుండా కొడుకు పిల్లలు కూడా తనని అయితే హింసిస్తున్నారని చెప్తా ఉంది. లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావమ్మా? లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావా?
ఇచ్చి వచ్చినాం.
ఇచ్చొచ్చిరా? ఏమంటున్నారు లోపల?
ఏమో ఏమో నా బిడ్డనే పోయింది.
ఇప్పుడు నువ్వు ఏం కావాలని కోరుకుంటావు మొత్తానికి?
నాకేం కావాలంటే నాకు ఇల్లు కావాలి చూడు సారు, ఇల్లు కావాలి, ఆ ఇల్లు నా బిడ్డకి ఇవ్వాలి అంతే. నేను బాగా అడగలే, ఏం అడగను. ఒకవేళ పైసలు ఇప్పిస్తలేమ్మా అంటారు, మాకు పైసలు మేము నాకు ఇల్లు కావాలి, నా పేరు ఇల్లు చేయాలి, నా చిన్న బిడ్డకి ఇవ్వాలి అంతే.
ఓకే.
ఆస్తి వద్దు ఏమొద్దు.
ఆ ఇల్లు ఎవరికి రాసిచ్చారు? ఎవరు రాసిచ్చారు?
మాకు రాసిచ్చినారు, మాకు రాసిచ్చి మాకు కావాలంటున్నారు.
ఎవరు రాసిచ్చారు మీకు?
మా కొడుకు పెద్ద కొడుకు పెళ్లి కాలేదు, మా బిడ్డకు మా కొడుకు పెళ్లి కాలేదు.
ఓకే, మీ పెద్ద కొడుకు. ఓకే
కాకపోతే ఆశ చేసుకోకపోతే మా కొడుకుండి ఆశ చేసుకోపోయినావు మాకేమి ఇస్తావు ఏమి లేదంటే రాసిచ్చినాడు, మాకు ఇల్లు రాసిచ్చినాడు.
ఓకే.
ఇల్లు రాసిచ్చి మళ్ళీ పోయినారు. పోయినాక మళ్ళీ మా కొడుకు 4 గంటల ముందు చచ్చిపోతే చిన్న కొడుకు పన్ను కట్టనీకి వచ్చి పేరు ఆయన పేరు చూసినాడు. మా ఆయన పేరు మాకు గుర్తు లేకుండా రాపించుకున్నాడు, శివన్న బండ శివన్న రాపించుకొని ఇప్పుడు నాకు మా నాయన పేరు ఉంది మాకు కావాలి అంటున్నాడు.
మన పింఛన్ పైసలు ఇట్లా వస్తున్నాయి, ఇబ్బంది పెడుతుర్రా అక్కడ ఏమన్నా?
నాకు వస్తున్నాయి, ఏటీఎంలో తెస్తారు,
చేస్తారా? ఇబ్బంది ఏమన్నా పెడుతుర్రా నాకీమని?
ఏం చెప్తలేరు. ఈమెకే ఇస్తా, ఈమెనే నాకు చూపెడుతుంది, ఇవాళ నరాలకు ఇవాళ చాలాకు వస్తాయి సారు.
ఇది అక్కడ సొంత ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు కూడా మరి నాకంటూ నాకని బిడ్డలు కొట్లాడుకుంటారు. అలా చిన్న బిడ్డ చూస్తూ ఉందంటే ఇప్పటి వరకు మన క్షేమాలన్నీ ఆమె చూస్తూ ఉంది. హాస్పిటల్లో కూడా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. ఆమెకి నా ఆస్తి ఇస్తాను, నేను ఎవరికి ఇయ్యను, నన్ను చూసేటోళ్ళకి ఇస్తాను అయితే చెప్తా ఉంటారు.
ఏమంటాడు అల్లుడు, మీ అమ్మని చూస్తావు, మీ అమ్మ ఏమి ఇస్తుంది నీకు, మీ అమ్మని తోలుకొని పో ఎక్కడన్నా అంటాడు. ఎక్కడ పోవంటే ఇల్లు అన్నా ఉంటే పోవచ్చు కదా, వాళ్ళ ఇల్లు లేదు బాడిగ కట్టుకొని ఎన్ని దినాలు ఉండాలి, మేము కష్టం చేస్తున్నావా?
వాళ్ళేమో చూడట్లేదు, చూసిన ఆమెకేమో ఇవ్వట్లేదు, ఇచ్చిన ఆమెకేమో ఉన్న హస్బెండ్ మీ అమ్మని చూస్తే నీకేమొస్తుందని అల్లుడు అంటా ఉన్నాడు. నిజంగా ఇది ఎంత బాధాకరమైన అంటే పిల్లలంగానే ఒక బాధ, పిల్లలంగా అనుకుంటే ఒక బాధ.
ఏమో చూసారు, నేను కూడా మా బిడ్డ చిన్న బిడ్డ లేకుంటే ఏటైనా వాడు వస్తా, మా ఊర్లో ఏరు దగ్గర ఉంది, దాంట్లోనే వాడు దాంట్లోనే వండుకున్నాడు.
అదమ్మా అలాంటి ఏం తీసుకోకు, ఇంతమంది జనాలు ఉన్నారు, ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ న్యాయం చేస్తుంది, ఏమున్నా ధైర్యంతోనే ఉండండి.
ఏముండవు సార్, నొప్పులు ఉండవు, ఊరికే నొప్పులు ఉండవు, ఇవాళ ఏడుస్తావు, ఊరికే ఏడుస్తుండవు, ఊరికే నొప్పులు ఇడుస్తూ పెట్టుకుంటుండ, దినా గుళికలు తింటుండ.
కొట్టి కొట్టి అందరు.
రేపు మళ్ళా
ఇది నిజంగా ఈ పిల్లలంగాని ఏం లాభం నిజంగా ఇంతమంది పిల్లలంగాని.
ఒక బాత్రూమ్ లేదు, ఒక లెట్రూమ్ లేదు. బాత్రూమ్కు లెట్రూమ్కు పాచ ఇస్తే దరఖాస్తు ఇస్తే వాడు మా ఊర్లో సర్పంచ్ గాడు ఇవ్వలేదంట. మా చిన్న కొడుకున్నప్పుడు దరఖాస్తు ఇవ్వలేదంట. ఒంటి పోనీకి కూడా లేదు, దొడ్డు కూర్చోనికే లేదు, బయలుకే నింది నాలుగు కూర్చున్నాను నేను ఒకదాన్ని.
చేత కాదు బయటకు పోనీకే.
ఆరుగురు పిల్లలం కానీ ఈరోజు అనాథ లెక్క అయితే రోడ్డు మీద అయితే కూర్చోవాల్సిన పరిస్థితి అయితే వస్తూ ఉంది. నిజంగా ఇదైతే లోకానికి అయితే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో సిగ్గు చేయటాన్ని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ మనోజ్తో ప్రజా దర్బార్, మీ అనిల్. బాబాయ్ ఏం పేరే, ఎక్కడి నుండి వచ్చారా?
నాది నల్గొండ జిల్లా నాంపల్లి మండలం. నా పేరు మేకల బలరాం.
ఓకే, ఈ సమస్య ఏంది అసలు ఇక్కడ రావడానికి?
నా పిల్లగానికి సీటు కోసం గురుకుల ఇయ్యమని అడగటానికి వచ్చిన వాళ్ళని అడిగితే మీ పిల్లగానికి 753 వచ్చినాయి, మార్కులు తక్కువ వచ్చినాయి కాబట్టి మీ పిల్లగానికన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఇస్తాం, మీరు ఎక్కడన్నా చూసుకోరు అని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు అంటున్నారు.
ఓకే ఓకే,
అది మా పిల్లగాని చదువు ఆగిపోయేటట్టుంది. మరి మాకు దగ్గర డబ్బులు లేవు, మేము తీవ్రంగా నష్టపోయి ఉన్నాం. ఇంతకుముందే ఒక ల్యాండ్ విషయంలో రెవెన్యూ సిబ్బంది మమ్మల్ని తీవ్రంగా నష్టపెట్టింది. మరి మా పరిస్థితి మేము వెనకపోయింది కాక మా పిల్లల్ని కూడా వెనకకు నెట్టేస్తా అంటే మా ఆత్మలు శాంతిస్తలేవు. ఎందుకంటే అది కరెక్ట్ కాదు కూడా. సామాజిక న్యాయం అంతం చేస్తా అంటే అది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్యానికి కూడా మంచిది కాదు. నేను కోరుకునేది ఖచ్చితంగా వెనకబడ్డ వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా ఒక 5% అన్న మార్కులను చూడకుండా తీసుకోమని అంటున్నాను నేను. ప్రభుత్వానే ఒక 95% మార్కుల పరంగా తీసుకున్నప్పటికీ కూడా ఒక 5% రెవెన్యూ సిబ్బంది కానీ ఆ ప్రభుత్వ ఉద్యోగుల కింద నా లెక్క కొంతమంది కూడా నష్టపోతురు. అలాంటి వాళ్ళని గుర్తించాలి. మేము గుర్తించకపోతే వాళ్ళ ఆత్మలు శాంతించవు.
అట్లా ఇప్పుడు మీరు అట్లా అన్నారు 5% అంటే మరి ఆ 5%లో కూడా చాలా మంది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా మళ్ళీ.
అది అందులోనే అంటున్నా, ప్రభుత్వ ఉద్యోగుల కింద నష్టపోయిన వాళ్ళని ఫస్ట్ తీసుకోవాలి.
మీరు నష్టపోయారా?
నష్టపోయినాం మేము.
ఏ విధమైన
మా ల్యాండ్ని రెవెన్యూ వాళ్ళు ఎదటోనికి, మా భార్య మీద ఉన్న ల్యాండ్ని ఎదటోళ్ళకి మార్చి 2007లో. అప్పటి నుంచి మేము న్యాయం కోసం కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి మేము తీవ్రంగా నష్టపోయినాం. కొన్ని సందర్భాల్లో పోలీసులు కూడా రెవెన్యూలకు సహకరించారు. ఎందుకంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఒకటే. ఆ విషయంలో కూడా పోలీసులతోటి కూడా సమస్యలు ఎదుర్కొన్నాం. మేము తీవ్రంగా నష్టపోయినాం. నా 100 జువాలు ఉంటే నా భార్య గొర్రెల కాడ ఉంటే గొర్రెల కాడ ఉన్న భార్యని, జువాలకున్న భార్యని తీసుకుపోయి లోపలేసిరు. ఆ జువాలు ఎక్కడ పోయినాయో కూడా ఇంతవరకు జాడలేదు. అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాం మేము.
మొత్తానికి మీ కొడుకు సీట్ రావాలని అడుగుతారా?
కొడుకు సీటు రావాలని అడుగుతున్నాం. మాతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల కింద నష్టపోయిన వాళ్ళని కూడా ఒక 5% కింద మార్కులు చూడకుండా తీసుకోవాలి. ఎందుకంటే నా పిల్లగాడు సెలవులప్పుడు ఇంటికి వస్తే నాది గుడిసె, నేను ఇల్లు కట్టుకునే సోమత కూడా లేదు. నా 17 ఏళ్ళ కష్టం ప్రజలకు వెళ్ళిపోయింది నాది. ఎందుకంటే న్యాయం గురించి తిరగటం వల్ల బస్సులకు కానీ, ఆటోలకు కానీ, ఇతర పెట్రోల్ బంకులకు కానీ, ఇతర వెళ్ళిపోయింది. నాకు మా శ్రమ మొత్తం వెళ్ళిపోయింది. భార్య భర్తలు మేము పిల్లల్ని ఏం పెట్టి చదివించుకోవాలి మేము ఇప్పుడు?
ఇప్పుడు 10వ తరగతి ఎక్కడ చదివిండు?
ఎస్ఎల్బిసి మైనార్టీ గురుకుల నల్గొండలో చదివిండు.
గురుకుల చదివిండు. ఇప్పుడు గురుకుల చదివిన వాళ్ళకి కూడా గురుకుల పరంగా చూసుకుంటే మరి సీట్లు కేటాయింపు ఉంటాయి కదా, దాంట్లో చూడవచ్చు.
ఇవ్వాలి, వాస్తవానికి అట్లా కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఒక గురుకుల చదివిన విద్యార్థిని మళ్ళీ నెట్టేయకూడదు. ఎందుకంటే మధ్యరకంగా నెట్టేస్తే వాని జీవితం ఆగమవుతుంది కదా, అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆ గురుకుల సొసైటీ వాళ్ళు కూడా అర్థం చేసుకొని అల్లా చదివిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మార్కులు అనేది ఆ ఎగ్జామ్ రాసినప్పుడు కడుపు నొప్పి రావచ్చు, తలనొప్పి రావచ్చు, ఆ మైండ్ ఫ్రెష్గా లేకపోవచ్చు, కొన్ని సందర్భాల్లో వెనకబడతారు. వాళ్ళ పేరెంట్స్ అంటే మా లెక్క కొంత వెనకబడి ఉండి లేవుడి, ఇంట్లో పరిస్థితి బాగాలేక ఇంట్లో సమస్యలు ఉన్నప్పుడు ఆ పిల్లలకు అవి తలకెక్కి ఇంటి ఆలోచనలు పెట్టుకొని కూడా కొన్ని రాయలేకపోతారు. అవన్నీ కూడా ఆలోచన చేయాలి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
మొత్తానికి మీ సమస్య అక్కడ వినిపించిన తర్వాత ఎటువంటి అధికారులు ఎటువంటి రిప్లై ఇచ్చారు?
మేము వినిపించినాము, ఎడ్యుకేషన్ వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు అంత మంచిగా సహకరించలేదు. తర్వాత మేడాన్ని కలిసిన తర్వాత కొంచెం సానుకూలంగానే మాట్లాడారు.
మరి ఇక్కడ ప్రజా దర్బార్లో అవుతుందని నమ్మకం ఉందా?
నాకు గురుకులాల్లో ఇప్పిస్తామని అంటున్నారు, నేను గట్టిగా కోరటం వల్ల. అయితే నేనేమంటున్నా అంటే మేము వెనకబడిపోయినాం, మా శ్రమ మొత్తం ప్రజలకు వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ మేము మా పిల్లగాడు మళ్ళీ మేము ప్రజల్లో తల ఎత్తుకొని తిరగాలంటే మా పిల్లగానికి మంచి విద్య అందియాలని మేము త్రిబుల్ ఐట్లోనే ఇప్పియాలని మేము కోరుకుంటున్నాం. త్రిబుల్ ఐట్లో ఇస్తే ఖచ్చితంగా మా పిల్లగానికి ఏదైనా ఒకటి భవిష్యత్తు దొరుకుతుంది. మా శ్రమ మొత్తం ప్రజలకు వెళ్ళిపోయింది కాబట్టి 17 ఏళ్ల నుంచి మేము సంపాదించుకునే రోజులన్నీ వెళ్ళిపోయినాయి, చేతనైనప్పుడు సంపాదించుకునే రోజులన్నీ వెళ్ళిపోయినాయి. అందుకే మాకు గుర్తించి ఇప్పటికైనా రేవంత్ రెడ్డిని కోరేది మీ ద్వారా ఖచ్చితంగా మాలాంటి వాళ్ళకి కానీ మాలాంటి కుమారులకు కానీ వెనకబడ్డ వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగుల కింద నష్టపోయిన వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి కొంచెం 5% అన్నా మార్కులు చూడకుండా తీసుకొని త్రిబుల్ ఐట్లో చేర్చాలని కోరుతున్నాను.